ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజల ఇలవేల్పుగా కొన్ని శతాబ్దాల నాటి నుండి పూజలందుకుంటున్న శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం కమ్మసిగడాం గ్రామంలో వెలిసిన శ్రీ మహాలక్ష్మి తల్లి జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అమ్మవారిని దర్శించుకున్నారు. ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు నేతృత్వంలో నిర్వహిస్తున్న ఈ పూజల్లో ఆమె పాల్గొనడంతో ఘనస్వాగతం పలికారు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ జాతరకు స్థానికులు ఆహ్వానించగా అప్పట్లో ఆయన రాలేకపోయారని, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు దివంగత సీఎం ఎన్టీఆర్ కుమార్తెకు అవకాశం దక్కిందని ఎమ్మెల్యే ఈశ్వర్రావు అభిప్రాయపడ్డారు. నాన్న ఎన్టీఆర్ దీవెనలు, అమ్మవారి ఆశీస్సులు, ఎమ్మెల్యే ఎన్ఈఆర్ సంకల్పంతో దర్శన భాగ్యం కలిగిందని పురంధేశ్వరి ఆనందించారు. ఇదిలా ఉంటే కమ్మసిగడాంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఎమ్మెల్యే ఎన్ఈఆర్ ఇష్టదైవంగా కొలుస్తారు. ఆ అమ్మ కృపతోనే ఎమ్మెల్యే అయ్యానని బలంగా నమ్మే వ్యక్తి. ఆ పరిసర ప్రాంతీయులు కాకుండా తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఒడిశా, ఛత్తీస్గఢ్, బెంగాల్ వంటి రాష్ట్రాల నుండి లక్షలాది మంది భక్తులు ఈ యాత్రకు తరలివస్తున్నారు. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన మహాలక్ష్మి తల్లి ఈ ప్రాంత వాసులకు శుభాశీసులు అందుకుంటామంటున్నారు. ఎంతో చారిత్రక నేపథ్యం కలిగిన మహాలక్ష్మి తల్లి ఆలయాన్ని 1.5 కోటి రూపాయలతో అభివృద్ధి చేశామని ఎచ్చెర్ల శాసనసభ్యులు ఎన్ ఈశ్వర్రావు మీడియాకు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సహకారాన్ని తీసుకుని పర్యాటక శాఖ సౌజన్యంతో పూర్తి స్థాయి సౌకర్యాలు భక్తులకు కల్పించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఉత్తరాంధ్ర జిల్లాల పరిధిలో ఉన్న ప్రజలు పెద్ద ఎత్తున ఈ యాత్రకు తరలి వస్తున్నారని, భక్తుల సౌకర్యార్థం ఆలయ కమిటీ విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేశామని చెప్పారు. పురంధేశ్వరిని ఆలయ సాంప్రదాయం మేరకు ఎమ్మెల్యే ఎన్ఈఆర్ రజనీ దంపతులు సత్కరించి ఆలయ చిత్రపటాలను అందజేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షురాలు ఎమ్మెల్యే ఈశ్వర్రావు ఇంకేమన్నారో వారి
అని చెప్పి ఈ సందర్భంగా మేమందరినీ కూడా గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. చాలా సంతోషం. మీరు ఎంత బిజీ అయినప్పటికీ ఈరోజు ఈ కార్యక్రమంలో మాతో పాటు పాల్పంచుకోవడం మా కుటుంబ సభ్యులుగా మేము భావిస్తూ చాలా సంతోషపడుతున్నాం. చుట్టుపక్కల ప్రాంతవాసులందరూ కూడా మీ రాకని చాలా ఆహ్వానిస్తున్నారు. మీ రాకకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక్కసారి మీ రెండు రెండు అందరినీ శుభాకాంక్షలు మాట వినాలని నమస్కారం.
సోదరులు ఈశ్వరరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఆలయ కమిటీ వారికి, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి సోదర సోదరిమణులకి, ప్రసాద్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ముందుగా నేను తెలియజేస్తున్నాను. దైవాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇందాక ఈశ్వరరావు గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వారు తెలియజేశారు, ఏ విధంగా వారి పెద్దలు కావచ్చు, ఈ గ్రామస్తులు కావచ్చు, అమ్మవారి దర్శనానికి మా తండ్రి గారు అయినటువంటి నందమూరి తారక రామారావు గారిని తీసుకురావాలి అని.
ఏ విధంగా వారందరూ కూడా కృషి చేశారో ఇందాక వారు చెప్పడం జరిగింది. అయితే అప్పట్లో మా తండ్రి గారికి ఇక్కడికి రావడం కుదరకపోయి ఉండొచ్చు, అవకాశం లేకపోయి ఉండొచ్చు. కానీ ఈనాడు మీ పూర్వీకుల యొక్క ఆశ ఏదైతే ఉన్నదో అది పైలోకాల్లో ఉన్నటువంటి మా తండ్రి గారి ఆశీస్సులతోటి, అమ్మవారి అనుగ్రహంతో నాకు ఆ సదావకాశం దక్కటం అనేది ఇది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. అమ్మవారి చల్లని చూపు ఖచ్చితంగా మనందరి మీద ఉండాలని, ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకి ఎటువంటి బాధ ఇబ్బందులు లేకుండా మనం సుఖ సంతోషాలతో మన జీవితాలు సాగించాలని ఆ అమ్మవారిని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈశ్వరరావు గారు నాకు చెప్పారు, నిన్ననే ఫోన్ చేసి చెప్పారు, అమ్మ మీరు శ్రీకాకుళం వెళుతున్నారు, మీరు ఖచ్చితంగా ఒక 10 నిమిషాలు ఇక్కడ ఆగి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని వెళ్ళాలి, మీరు దర్శనం చేసుకోవాలి అని చెప్పి వారు చెప్పారు. నేను అప్పుడు వారితో ఒకంత సంకోచంతో ఎలా కుదురుతుందో తెలియదండి ఈశ్వరరావు గారు, ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను, ఎందుకంటే విశాఖపట్నంలో ఒక కార్యక్రమం చూసుకుని మళ్ళీ తిరిగి 3 గంటల కల్లా నేను శ్రీకాకుళం వెళ్ళాలి, అది కుదురుతుందో కుదరదో, కానీ నేను బయలుదేరినప్పుడు మీకు ఫోన్ చేస్తానని చెప్పి వారికి నేను తెలియజేయడం జరిగింది. మరి నడుకుదిటి ఈశ్వరరావు గారి సంకల్పం గట్టిదని చెప్పి నేను భావిస్తున్నాను. కనుకనే అక్కడ సమయానికి అనుకూలంగా విశాఖపట్నంలో కార్యక్రమం అయిపోవడం, నేను వెళుతున్నటువంటి దోవలో ఖచ్చితంగా అమ్మవారి దర్శనం చేసుకోవాలి అని చెప్పి నేను భావించడం, ఆ సమయం నాకు లభించడం, ఒక పక్క ఈశ్వరరావు గారి సంకల్పం అయితే రెండో పక్క అమ్మవారి ఆశీస్సులు అని చెప్పి నేను భావిస్తూ మరి ఒక్కసారి ప్రసాద్ గారికి, కమిటీ సభ్యులందరికీ, అదేవిధంగా స్థానిక శాసనసభ సభ్యులైనటువంటి ఈశ్వరరావు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి శుభాశీస్సులు మనందరికీ ఉండాలి అని చెప్పి ఆ తల్లికి ప్రార్థిస్తూ, ఎన్డీఏ కూటమి ఏ విధంగా ఇప్పుడు ముందుకు వెళుతుందో చక్కగా ఇక్కడ కూడా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నారు. కనుక రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళడంలో కూడా ఈ కూటమిపై అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
జై మహాలక్ష్మి తల్లి. ప్రతి సంవత్సరం జరిగే కమ్మసిగడాం జాతర ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఉత్తరాయణం మాఘమాసం శుక్లపక్షం దశమి రోజున అమ్మవారి మహాలక్ష్మి తల్లి గురప్ప తండ్రుల కళ్యాణం జరిపి అక్కడి నుంచి 3 రోజుల పాటు జాతర చేయడం అనేది మా పూర్వీకులు మాకు వారసత్వంగా ఇస్తున్నటువంటి ఈ సంపద. ఎన్నో వేల లక్షల మంది భక్తులు ఈ యాత్రకి, అమ్మవారి కళ్యాణాన్ని చూడడానికి, ఈ యాత్రకి చూడడానికి, యాత్రలో ఉన్నటువంటి వినోద కార్యక్రమాలని చూసి ఆనందించి అందరూ కూడా సంతోషంగా తిరిగి వెళ్తారు. మన ఒక్క ఉత్తరాంధ్రప్రదేశ్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాల నుంచే కాకుండా దేశ విదేశాల నలుమూలల నుంచి ఉన్న మహాలక్ష్మి తల్లి వారి భక్తులందరూ కూడా ఈ 3 రోజుల జాతరకి ఇక్కడికి వచ్చి అమ్మవారి కళ్యాణం చూసి జాతరను తిలకించి సంతోషంగా భార్య పిల్లలతో మళ్ళీ వారి గమ్యానికి చేరుకుంటారు. అమ్మవారి కళ్యాణం ఈ చుట్టుపక్కల ఆనవాయితీ సాంప్రదాయం అమ్మవారి కళ్యాణం పూర్తయిన తర్వాతే కులాల మతాలకు అతీతంగా ప్రతి ఇంటిలో కూడా వాళ్ళ పిల్లలకి పెళ్లి సంబంధాలు కుదిరిన మహాలక్ష్మి తల్లి కళ్యాణం అయిన తర్వాత మాత్రమే ముహూర్తాలు వారి పిల్లలకు కూడా ముహూర్తాలు పెట్టించి పెళ్లిళ్ళు చేసుకున్న ఆనవాయితీ ఇక్కడ ఉంది. ఏ కార్యక్రమం చేసినా ప్రతి పండగ ఎవరింట్లో ఏ శుభకార్యం జరిగినా మొదటగా వచ్చి అమ్మవారికి వాళ్ళు బోనం పోసి ఆ తర్వాత శుభకార్యాన్ని చేస్తారు. అలాగే ఎవరింట్లో ఏ ఇబ్బంది కలిగినా ఏ బాధ కలిగినా వచ్చి అమ్మవారి ఎదుటిగా చెప్పుకొని ఆ బాధని నివృత్తి అయిందని తొందరలోనే మళ్ళీ వచ్చి అమ్మవారికి బోనాలు పోయటం కొన్ని వేల లక్షల కోట్ల మందిని చూస్తున్నాం. ఇది ఈ రోజు నుంచి కాదు, సుమారు 270 సంవత్సరాల నుంచి ఈ యాత్ర కొనసాగుతుంది. సుమారు 1750 ప్రాంతంలో అంటే రమారమి మనకి బ్రిటిష్ వారు భారతదేశంలో ప్రవేశించిన సమయానికి అప్పటికి రాజ్యపాలన ఉండేది. విజయనగరం సామ్రాజ్యాన్ని పెద్ద విజయరామరాజు గారు, పూసపాటి పెద్ద విజయరామరాజు గారు రాజ్యం వెళ్తున్నారు. విజయనగర సామ్రాజ్యం చాలా పెద్ద పెద్ద సామ్రాజ్యం, విస్తృతమైన సామ్రాజ్యం. ఇచ్చాపురం నుంచి సామర్లకోట వరకు విస్తరించి ఉండేది. ఇందులో కొన్ని వందల మంది సామంతరాజులుగా ఉండి రాజుగారి ఆజ్ఞ ప్రకారం మలుచుకుంటూ రాజుగారికి కప్పం కడుతుండేవారు. అటువంటి రామరాజ్యం అయినటువంటి విజయనగర సామ్రాజ్యంలో రాజుగారికి తోడువాదోడుగా కమ్మదొరలైనటువంటి బొట్ల గురప్పదొర గారు, వెలిచేటి చినకూర్మరాయలు గారు, వీళ్ళిద్దరూ కూడా రాజుగారికి సేనాధిపతులే కాదు, మంత్రివర్గంలో కూడా వాళ్ళ రాజకీయంగా వాళ్ళ చతురత చూపించేవారు. ఎప్పుడు ఏం చేయాలన్నా, ఏ రాజకీయ చతురత చూపించాలన్నా, ఏ రాజకీయ నిర్ణయాలు తీసుకోవాలన్నా రాజుగారు వాళ్ళిద్దరిని సంప్రదించే చేసేవారు. అటువంటి సమయంలో మన శ్రీకాకుళంలో ఆ సమయంలో ఆ బాబరుల్లా ఖాన్, అబ్దుల్లా ఖాన్ అని ఇద్దరు ముస్లింలు శ్రీకాకుళంకి ఆ విజయనగర సామ్రాజ్యంలో సామంతరాజులుగా ఉండేవారు. కానీ వాళ్ళు మాత్రం రాజుగారి రాజ్యం తిరస్కరిస్తుండేవారు, సమయాన్ని పన్ను కట్టేవారు కాదు, రాజుగారు రమ్మన్న టైంకి వచ్చేవారు కాదు. ఈ విధమైన పరిస్థితిని చూసి రాజుగారు ఒకంత నొచ్చుకునే సమయానికి వీరిద్దరూ చూసి, అయ్యా మీరు ఆజ్ఞిస్తే ఆ నవాబులను కట్టి తెచ్చి మీ కాలమే పడేస్తామంటే రాజుగారు ఆజ్ఞించారు. ఆజ్ఞ ప్రకారం ఇక్కడ మన అప్పుడు సత్తరువుగా పిలిచేబడే ఇప్పుడు రణస్థలం, అక్కడ భీకర యుద్ధం జరిగింది నవాబులతో. యుద్ధం చేసి గెలిచి రాజుగారిని తీసుకొచ్చి ఆ నవాబుల్ని రాజుగారికి సమర్పించి మన రాజ్యాన్ని పూర్తిగా కూడా శ్రీకాకుళాన్ని కూడా పూర్తిగా విజయనగర సామ్రాజ్యంలో విలీనం చేసి ఊరేగింపుగా గురపదొర గారిని రాజుగారి సమక్షంలో ఊరేగింపుగా తీసుకొస్తుంటే ఒక నవాబు ఓటమిని వారలేని నవాబు ఒక మర్రి చెట్టు మీద నుంచి విషం రాసిన కత్తి ఆయనకి విసిరేశారు. విసిరితే అది వెన్నులో దిగబడి అక్కడే ఆయన రాజుగారి ఒళ్ళోనే ఆయన తలవాల్చడం జరిగింది. ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చి ఆయన ఇక్కడ ప్రాణాలు విడడం జరిగింది. ఇప్పుడు గుడి ఉన్న ప్రాంతం దగ్గర ఆయన భార్య అయినటువంటి మహాలక్ష్మి తల్లి, రెండవ భార్య అయినటువంటి మహాలక్ష్మి తల్లి ఆయనతో పాటు రాజుగారి అనుమతితో కొన్ని వేల మంది సైనికులు, వేల మంది పురజనుల సమక్షంలో ఇక్కడ ఆయన భర్తతో చితిమంటలతో పాటు ఆవిడ కూడా సతీసాగమనం చేశారు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో సతీసాగమనం చేసేటప్పుడు రాజుగారిని ఆమె కోరారు, నేను సతీసాగమనం చేస్తున్నాను, నా భర్తతో పాటు నేను స్వర్గానికి వెళ్తున్నాను, కాబట్టి మీరు మా ఇద్దరికి కూడా ఇక్కడ నేను దేవతగా వెలుస్తాం మేము ఇక్కడ.